ఈ భూ ప్రపంచంపై పెరిగే ప్రతి మొక్క, వృక్షం ఏదైనప్పటికీ ప్రతి ఒక్క దాంట్లో అనేక ఔషధ గుణాలుంటాయని ayurvedam చెబుతోంది. కానీ మనకు అలాంటి ఔషధ గుణాలున్న మొక్కల గురించి దాదాపుగా తెలీదు. అవి మన చుట్టూనే ఉంటాయి, కానీ వాటిని మనం గుర్తించలేం. అలాంటి మొక్కల్లో సరస్వతి మొక్క కూడా ఒకటి. ఈ మొక్క మన పరిసరాల్లోనే దొరుకుతుంది. దీన్ని పెంచడం కూడా చాలా తేలికే. ఈ మొక్కను బ్రాహ్మీ మొక్క అని కూడా పిలుస్తారు. ఈ క్రమంలో సరస్వతి మొక్క ఇంట్లో ఉండటం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. పేరుకు తగినట్టుగానే సరస్వతి మొక్క ఆకులు మెదడు పనితీరును మెరుగుపరచడంలో బాగా ఉపయోగపడతాయి. ఇవి జ్ఞాపక శక్తిని పెంచుతాయి. నిత్యం 4 సరస్వతి ఆకులను అలాగే నమిలి తింటుంటే మేధస్సు పెరుగుతుంది, మానసిక ఒత్తిడి దూరమవుతుంది. పాఠశాలలకు, కళాశాలలకు వెళ్లి చదువుకునే విద్యార్థులు ఆ మొక్క ఆకులను గనక బాగా నలిపి రసం తీసి దాన్ని పాలల్లో కలుపుకొని నిత్యం తాగితే వారి జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది. చదువు బాగా వంటబడుతుంది కూడా. ఇక పచ్చకామెర్లు వచ్చిన వారికి ఈ మొక్క ఆకుల నుంచి తీసిన రసాన్ని నిత్యం తాగిస్తుంటే వెంటనే కోలుకుంటారు. సరస్వతి ఆకుల రసాన్ని నిత్యం తాగుతుంటే ఆయుష్ పెరుగుతుంది. ఈ మొక్క ఆకుల నుంచి తీసిన రసం రక్తాన్ని శుభ్రపరుస్తుంది, రక్త సరఫరా మెరుగుపడుతుంది, గుండె సంబంధ వ్యాధులు దరికి చేరవు. కొంత వాము తీసుకుని పొడి చేసి దాంట్లో సరస్వతి మొక్క ఆకుల రసాన్ని గనక కలిపి తీసుకుంటుంటే కొలెస్ట్రాల్ ఇట్టే కరిగిపోతుంది. దీనివల్ల అధిక బరువు తగ్గిపోతారు, మధుమేహం కూడా అదుపులోకి వస్తుంది. ఈ మొక్కల ఆకులను మజ్జిగలో 3 రోజులు నానబెట్టి ఎండించి పొడి చేయాలి. దీన్ని రోజు టానిక్లా పిల్లలకు ఇస్తూ ఉండాలి. దీంతో వారికి బలం బాగా చేకూరుతుంది. రోజంతా యాక్టివ్గా తయారవుతారు. సరస్వతి మొక్క ఆకులను నీడలో ఎండబెట్టి పొడి చేసి దాంతో తేనెను కలిపి తీసుకుంటే గొంతు బొంగురు తగ్గుతుంది, స్వరపేటిక వృద్ధి చెంది మంచి కంఠస్వరం కలుగుతుంది కూడా. ఇక సరస్వతి ఆకులను నీడలో ఎండబెట్టాలి. 5 బాదం పప్పులు, 2 మిరియాలు, వేడి నీరు పోసి ఈ ఆకులను మెత్తగా రుబ్బుతూ ఉండాలి. తరువాత దానిని పలచని వస్త్రంతో వడకట్టి తగినంత తేనె కలిపి 40 రోజుల పాటు రోజూ ఉదయం తీసుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ ఔషధాన్ని మాటలు సరిగ్గా రాని పిల్లలకు వాడతారు. నత్తిని తగ్గించే శక్తి దీనికి ఎంతో ఉందట. పైన చెప్పిన అనారోగ్య సమస్యలకే కాదు, సరస్వతి మొక్కను పెంచటం వల్ల అన్ని రకాల అరిష్టాలు పోతాయట. అంతా శుభమే కలుగుతుందని హిందువులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.